హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా చికెన్ కర్రీ చేసుకొని తింటూ ఉంటే ఆహా, చాలా ఈజీగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా ఈజీ అండి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కాక సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు, మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నవి వేసి రెండంటే రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకుందాం. చాలా ఈజీ అండి కర్రీ. ఉల్లిపాయలు ఒక్కసారి మూత తీసి చూద్దామా? కొంచెం వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకుందాం. జనరల్గా మనం చికెన్లో కొంచెం వాటర్ పోసో లేకపోతే టమాటా పేస్ట్ వేసో చేస్తాం కదా గ్రేవీ కర్రీలాగా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా అమృతంలాగా ఉంటుంది, అంత బాగుంటుంది కూర అసలు. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అన్నీ కూడా వేగాయి కదా. వాష్ చేసుకున్న చికెన్ని మనం ఉల్లిపాయల్లో వేసేసి వాటర్ అంతా ఎగిరేదాకా కొంతసేపు మగ్గబెట్టుకుందాం. చాలా ఈజీ అండి. చూడండి, వాటర్ అంతా కొంచెం రిలీజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపి ఇంకొక పది నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి నిజంగా. అసలు తింటూ ఉంటే ఎంత బాగుంటుందంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, నిజంగా అంత బాగుంటుంది. చూడండి, కంప్లీట్గా వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా పచ్చికారం వేస్తున్నాను నేను, కొంచెం కలర్ కూడా వస్తుందని. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా అన్నీ వేసేసి ఆయిల్లో మసాలాలన్నీ కూడా వేయించుకుందాం. ఇలా చేస్తే ముక్కకి మసాలా అంతా పట్టి చాలా బాగుంటుందండి అసలు. ఈ గ్రేవీ కలుపుకొని తింటూ ఉంటే ఆహా. ఈ కర్రీకి ఇంకొక మంచి టేస్ట్ని ఇచ్చే పౌడర్ కూడా నేను చెప్తాను మీకు. ఏం లేదండి, తెల్ల నువ్వులు, వేరుశనగ గుళ్ళు వేయించుకొని ఇలా బరకగా పౌడర్లాగా చేసుకొని ఇది వేస్తే అసలు కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి నిజంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కలుపుకొని ముక్క నంచుకొని తింటూ ఉంటే ఆహా, నోట్లో ఇంకా అసలు మాటలుండవండి. ఫైనల్గా ఒక ముద్దకి కొంచెం రసం పోసుకొని తింటే ఆహా, లంచ్ కంప్లీట్గా అయిపోయినట్టే, అంత బాగుంటుంది. చూడండి, కర్రీ మొత్తం కూడా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది కదా. రెండు అంటే రెండు నిమిషాలు మగ్గబెట్టేసుకుందాం.
మూత తీసి చూస్తే కర్రీ అయిపోయిందండి. ఫైనల్గా ఇంకొక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని కలిపేసుకుంటే ఆహా, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకుందాం. అప్పుడు ముక్కకి అక్కడక్కడ పుల్లగా తగులుతూ బాగుంటుంది. మొత్తం కలిపేసేస్తే కమ్మని మన చికెన్ కర్రీ రెడీ అండి. చికెన్ కర్రీ అనే కన్నా కూడా చికెన్ ఫ్రై అంటే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అసలు నా వల్ల కాదండి, వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటూ ఉంటే ఆహా, అసలు నిజంగా ప్రాణం లెగిసొస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వల్ల కాదు, నేను ఒక కొంచెం కర్రీ టేస్ట్ చేసేస్తాను.